హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? thirty days weight loss ఛాలెంజ్లో మనం డే ట్వంటీ సిక్స్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక ఇంచు చెక్కని ముక్కలు ముక్కలు చేసి మంచిగా మరిగించి ఒక గ్లాస్లో ఇలా ఫిల్టర్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత నేనైతే తాగుతున్నాను. సో ఈ డీటాక్స్ వాటర్ ఎనిమిదిన్నరకు తాగుతున్నానండి. రోజు అంతే, ఎనిమిదింటి నుండి ఎనిమిదిన్నర లోపు అయితే డీటాక్స్ వాటర్ తాగుతాను ఒకవేళ తాగాలి అనుకుంటే. సో ఈరోజు సండే కాబట్టి నాకు కొంచెం వర్క్ ఎక్కువగా ఉందండి, అందుకోసమని ఇంకా నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. అంటే లంచే డైరెక్ట్ ట్వెల్వ్ కల్లా తినేసాము. సో ఫిష్ వచ్చేసి కొంచెం రైస్ తిన్నాను, ఒక పీస్ అయితే ఫిష్ వేసుకొని తినేసానండి. ట్వెల్వ్ కల్లా తినేసాము. సో వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఫిష్ తినచ్చండి, మనకి ఏదైనా నాన్ వెజ్ తినాలి అనిపించినప్పుడు ఫిష్ తినచ్చు. అండ్ అందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయి. తర్వాత మధ్యాహ్నం కొంతసేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాను. సాయంత్రం లేచిన తర్వాత ఇవి వచ్చేసి బాదం పప్పులు అండ్ ఎండు ద్రాక్ష నానబెట్టి ఉంచానండి. సాయంత్రం ఇక్కడ నేనైతే స్నాక్ లాగా అయితే వాటిని తింటున్నాను. సో ఎండు ద్రాక్ష నానబెట్టుకొని తింటే భలే టేస్టీగా ఉంది. అండ్ అలాగే బాదం కూడా నానబెట్టుకొని తిన్నాను. యాక్చువల్గా అవి ముందు రోజు నైట్ నానబెట్టినవి మార్నింగ్ తిందాంలే అనేసి నేనైతే మర్చిపోయాను తినడం. అవి నానబెట్టినట్లు కూడా మర్చిపోయాను, ఇంకా అందుకోసమని సాయంత్రం తింటున్నాను. సో ఇలా డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకుని తింటే చాలా మంచిదండి weight loss అయ్యే టైంలో. తర్వాత ఫైవ్ థర్టీకి అయితే నేను ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఫైవ్ థర్టీకి ఎందుకు చేశానంటే ఇంకా దానికంటే ముందు కొన్ని వర్క్స్ ఇంట్లో ఊడవడం, కడగడం, తుడవడం ఇట్లాంటివి ఉంటాయి కదా. సో వాటిని చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ చేశాను ఎక్సర్సైజు. సో ఈ ఎక్సర్సైజ్లు అయితే ఇన్స్టాలో చూసినవి నాకు బాగా నచ్చినాయండి, స్టమక్కి సంబంధించిన ఎక్సర్సైజెస్. అందుకోసమని నేను వాటిని చేస్తున్నాను. ఇన్ని రోజులు చేసినవి కొంచెం బోర్గా అనిపించింది. సో ఇవి చేస్తే ఏంటంటే కొంచెం బాడీ స్వెట్ అనేది వస్తుంది, అందుకోసమని చేస్తున్నాను. డైలీ ఎక్సర్సైజ్ అయినా మనకి ఏది నచ్చితే అది, వాకింగ్ అయినా ఎక్సర్సైజ్ అయినా ఏది నచ్చితే అది చేస్తే బెటర్ అన్నమాట weight loss అవ్వాలి అనుకున్నప్పుడు. నైట్ డిన్నర్లో అయితే ఒకటి ఆయిల్ వేసి చపాతీ చేశాను, ఇంకొకటి పుల్కా తీసుకున్నాను. సో ఇంకొక పీస్ అయితే తిన్నాను ఫిష్. ఇంకా ఇట్లా నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఈరోజు చాలా సింపుల్గా నా డైట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం వ్యూస్ అయితే తక్కువగా వస్తున్నాయండి. ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి వీడియోని చూడండి. Okay friends, thank you for watching. Bye.